హాయ్ అండి, welcome to my channel. Please subscribe చేయండి, అలాగే మా ఛానల్ని ఫాలో చేయండి. ఈరోజైతే నేను మీకు మా పాప వేసే డ్రాయింగ్ అనేది చూపిస్తానమాట. మా పాప అయితే 8th class చదువుతుందండి, జాయిన్ అయిందనమాట. నాకు కూడా ఆశ్చర్యం ఏంటంటే అసలు ఇంత బాగా పెయింట్ చేస్తుందని నేనైతే అనుకోలేదు. ఏవో పిచ్చి గీతలు గీస్తుందేమో అనుకున్నాను. అయితే సరేలే అసలు ఏం చేస్తుందో చూద్దామని చెప్పేసి ఫస్ట్ డ్రాయింగ్ అయితే పెన్సిల్తో వేసిందనమాట. అది సరిగ్గా అంటే అంత క్లారిటీలా కనపడట్లేదు. ఫస్ట్ అది గీసిన తర్వాత నాకు అనిపించింది సరే వీడియో తీద్దాము, అసలు ఎలా వేస్తుందో ఏంటా అని అయితే చూశాను అనమాట. తీస్తుంటే నవ్వుతుంది, ఎందుకు వీడియో తీస్తున్నావు అమ్మా అని అడుగుతుంది. నేనైతే నా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేసుకుంటానని అడిగాను. సరే అయితే నేను వేసే పెయింటింగ్ ఎవరు చూస్తారు అంటుంది. సరే ఎవరో ఒకరు చూస్తారులే, నువ్వు వేసేది బాగుంటే అందరూ చూస్తారు, చాలా బాగుంది కదా ట్రై చెయ్యి అని చెప్పాను అనమాట. చూసారు కదా ఎంత బాగా అయితే డ్రాయింగ్ చేస్తుందో. నాకు తెలిసి అయితే ఇంచుమించు ఇదైతే 4 గంటలు అనేది పట్టిందనమాట ఈ పెయింటింగ్కి. చాలా చాలా బాగా గీసింది. స్కెచ్ పెన్లు అయితే అసలు ఎక్కువైతే ఏం వాడలేదండి, ఎక్కువ పెయింటింగ్ లాంటిది వాడిందనమాట. చూసారు కదా, మన పిల్లలు ఇలా వాళ్ళంతట వాళ్ళు ఏదైనా చేస్తే మనకి చాలా గర్వంగా గొప్పగా ఉంటుంది. చూస్తూ చూస్తూ అలా అయితే పెయింటింగ్ అనేది చేసిందనమాట. నేను చాలా ఆశ్చర్యపోయిన, అయిపోయిందా అని అడిగితే లేదమ్మా ఇంకా చాలా ఉంది, ఇది ఓన్లీ ట్రీ మాత్రమే గీసాను, ఇంకా దీనికి చాలా ఉంటుంది, లాస్ట్ వరకు చూడు చాలా బాగుంటుంది అని చెప్పింది. సర్లే అన్నాను. తన పక్కన ఇంకొక చిన్న పేపర్లా ఉంది కదా, ముందు దాని మీద అయితే ట్రైల్ వేసుకుందనమాట. ట్రైల్ వేసుకుని ఆ తర్వాత పెద్ద పేపర్ అనేది యూజ్ చేసింది. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, ఎందుకంటే అసలు డైరెక్ట్ పెద్ద పేపర్ మీద వేస్తే అది పాడైపోతే మళ్ళీ వేస్ట్ అయిపోతుందని చెప్పింది. నాకు చాలా నిజంగా భలే చెప్పింది అనమాట. చూసారు కదా, అదైతే పెన్సిల్ అంట, స్కెచ్ పెన్సిల్తో అలా గీస్తే డైరెక్ట్ ఇంక్లాగా అలా ఫామ్ అయిపోద్దంట. అలా కాకుండా దాన్ని ఏలు పెట్టి రఫ్ చేస్తుంది అనమాట. నేనన్నా కాగితం ముక్కతో రఫ్ చేయొచ్చు కదా అని అంటే ఆ తర్వాత కాగితం ముక్క అనేది తీసుకుని రఫ్ చేస్తుంది అనమాట. అసలు నిజంగా పెయింటింగ్ అయితే లాస్ట్ వరకు చూసిన తర్వాత నాకు అనిపించింది నిజంగా తనకి ఇంత టాలెంట్ ఉందని అయితే నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. చూసారు కదా, తను చాలా కష్టపడింది అనమాట. ఇంచుమించు 4 గంటలు అయితే వేసింది. మెయిన్ ఏంటంటే ఈ రోజంతా ఫినిష్ అవ్వదంట, కానీ నేను వీడియో తీసుకుంటున్నాను అప్లోడ్ చేస్తానన్నాక సరే అమ్మ నీకోసం అయితే చేస్తానంది. మధ్యలో భోజనానికి లేసిందనమాట. భోజనం తిన్న తర్వాత మిల్క్ షేక్ ఒకటి తాగుతా అని అడిగింది. సర్లే ఇంత పెయింటింగ్ వేస్తుంది కదా అని ఒక 10 రూపీస్ పెట్టి అయితే మిల్క్ షేక్ అయితే తీసుకుందనమాట. చూసారు కదా, తాక్కుంటా అంటుంది, వేస్తావా నువ్వు, బాగా చేస్తావా, ఇది ఎలా వస్తుంది ఏంటంటే చూడు ఇది చిన్న పేపర్ మీద ఉంది కదా అలా వస్తుంది అని చెప్తుంది. చూసారు కదా, మన పిల్లలు ఏదైనా సాధించారంటే అది మనకు కూడా చాలా గర్వం అండి. అసలు నాకైతే నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. చదువులో కూడా తను బాగానే చేస్తుంది, బాగానే చదువుతుంది. అసలు ఈ పెయింటింగ్ అనేది నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది. ఏ సరే ఈ మూలలు ఏంటి ఇద్దరు బల్లేసి దాని మీద కూర్చోబెట్టావేంటంటే, ఇద్దరు ఫ్రెండ్స్ అమ్మ వాళ్ళు పరిచయం అవుతున్నారు అని చెప్పింది అనమాట. మరి అక్కడేంటి, మరి ఎందుకు వేస్తున్నావు అది అని అడిగాను. అడిగితే ఇక్కడ ఇద్దరు పరిచయం కోసం అయితే ఫ్రెండ్స్ అనేది ఎదురు చూస్తున్నారని చెప్పింది. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. నిజంగా ఇలా ఎలా చేసావు, ఎలా తెలుసు అంటే, నాకు వచ్చమ్మా, ఇంతకుముందు కూడా చాలా పెయింటింగ్స్ చేశాను కదా అలాగే అని అంది. నేనైతే ఎప్పుడు చిన్న చిన్న కాగితాల మీద చేస్తుంది కాబట్టి ఎప్పుడు నేను పెద్ద పట్టించుకోలేదు తనకి ఇంత టాలెంట్ ఉందని. అయితే చూసారు కదా, నాకు అనిపించింది ఇంకా తనకి అన్నీ కొనిస్తే ఇంకా బాగా పెయింటింగ్ అనేది చేస్తుందని నేను అనుకుంటున్నాను అనమాట. చూసారు కదా, అసలు లాస్ట్ వరకు చూస్తే మీరు కూడా నిజంగా షాక్ అవుతారండి. ఇందులో కొన్ని నేను ఉచిత సలహాలు ఇచ్చాను, దానివల్ల ఇంకా డిస్టర్బ్ అయింది, తిట్టింది కూడా. ఏమని, నీకు తెలీదమ్మా పెయింటింగ్ గురించి, ఎలా పడితే అలా వేయకూడదు, నీట్గా రాదు అని చెప్పేసింది అనమాట. ఇక్కడ ఒక అమ్మాయి బొమ్మ అయితే గీసిందండి. అసలు నిజంగా లాస్ట్ వరకు చూస్తే నాకు నిజంగా ఆశ్చర్యం వేసింది అనమాట. అక్కడ నిజంగా ఎవరో ఒక మనిషి ఉన్నట్టే అనిపించింది నాకు. అసలు చూడండి, మళ్ళీ దానికి డ్రెస్ వేసింది, మళ్ళీ దానికి జడ ఒకటి వేసింది, భలే వేసిందండి నిజంగా. అసలు నాకు చాలా చాలా ఆశ్చర్యం అనిపించింది. చూసారు కదా, అయితే చూసారు కదా, లాస్ట్ వరకు అయితే ఈ వీడియో చూడండి. అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మీకు నచ్చితే. వీడియో అంతా ఫుల్గా వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నాను, కానీ ఏంటంటే వీడియో అనేది చూస్తుంటే మీకు కూడా అర్థమవుతుంది కదా ఎలా వేస్తుంది ఏంటనేది. లాంగ్ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే తనలో ఉన్న టాలెంట్, తను పడిన కష్టం మీకు కూడా తెలుస్తుందని అయితే నేను ఈ వీడియో అయితే పెట్టాను అనమాట. చూసారు కదా, తను చాలా చాలా కష్టపడిందండి ఆ పెయింటింగ్కి. లాస్ట్లో ఇందులో ఒక మిరాకిల్ జరిగింది. అది ఏంటంటే చిన్నగా ఒక డ్రాప్ అనేది దాని మీద పెయింటింగ్ అనేది పడింది అనమాట. దాన్ని కట్ చేసి ఆ తర్వాత మళ్ళీ దాని మీద ఒక పేపర్ అంటించి మళ్ళీ దానికి వైట్ పెయింటింగ్ వేసి దాని మీద బెలూన్స్ అయితే వేసింది. నాకు నిజంగా చాలా ఆశ్చర్యం అయితే అనిపించిందండి. అసలు మీరు నిజంగా నమ్మరు కానీ నాకు తనకు అంత టాలెంట్ ఉందని అసలు నేనైతే ఊహించలేదండి. మీకు కూడా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నుంచి తను మంచి మంచి డ్రాయింగ్ చేస్తుంది కాబట్టి అవైతే నేను యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయాలని అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you. Bye bye.